హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మన ముందుకు తీసుకొచ్చారో ఈరోజు మనం చూద్దాం. అందులో భాగంగానే ఈరోజు దిశ పేపర్ చూసినట్టయితే B R S third place, majority Lok Sabha స్థానాల్లో ఇదే పరిస్థితి. పార్టీ సర్వేలో తేటతెల్లం. అసెంబ్లీ ఎన్నికల్లో పోలిస్తే మరింత గ్రాఫ్ డౌన్. అందుకే పోటీ పోటీకి నేతలు వెనకడుగు, ప్రకటించిన అభ్యర్థులు బరిలో ఉండటం డౌటే. ఏ పైకి మాత్రం గెలుపు మాదే అంటూ అధిష్టాన ధీమా వ్యక్తం చేస్తుంది. మనం అనుకున్నట్టుగానే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో మూడో స్థానంలోకి పడిపోయింది. అంటే అసెంబ్లీ స్థానాలతో పోల్చుకో అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే ఇప్పుడు వచ్చే లోక్సభ ఎన్నికల్లో దాని గ్రాఫ్ మొత్తం పడిపోయిందని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. సొంత పార్టీ వాళ్ళు అంటే గులాబీ పార్టీ వాళ్ళు కూడా సర్వే చేయించిన సర్వేలో కూడా వాళ్ళకి ఎటువంటి ఆసక్తికరమైన అంశాలు ఏం దొరకలేదు. ప్రజా పల్స్ అని చెప్పేసి ఒక సర్వే నిర్వహించారు. అందులో కూడా కాంగ్రెస్కి బీజేపీకి ఎక్కువ మొగ్గు చూపెడుతున్నారు. తా థర్డ్కి థర్డ్ ప్లేస్ మాత్రమే పరిమితమైంది బీఆర్ఎస్ పార్టీ. దానివల్లనే ఎవరైనా సరే అభ్యర్థులు నిలబెడితే అభ్యర్థులు అభ్యర్థులు నిలబడటానికే డౌట్గా భయపడుతున్నారు వాళ్ళు. అసెంబ్లీ ఎన్నికల్లో పోలిస్తే మరింత గ్రాఫ్ డౌన్, అందుకే పోటీకి వెనకడుగు, పోటీకి నేతల వెనకడుగు. ఎందుకంటే ఓడిపోతామని క్లియర్గా తెలిసిన తర్వాత ఎవరు మాత్రం బరిలో దిగుతారు? ఒకవేళ అధిష్టానం బలవంతంగా అందులో దింపినా సరే వారు ఆ పార్టీలో ఉండటానికి కూడా కష్టంగానే ఉంది. ఒకవేళ వీరు బలవంతంగా బరిలో దింపినా కూడా వాళ్ళు చివరి మూమెంట్లో బరిలో ఉండటం కూడా డౌటే అని చెప్పేసి ప్రచురించడం జరిగింది. పైకి మాత్రం గెలుపు మాదే అని అధిష్టాన ధీమా. కామన్ ఎవరైనా సరే మా పార్టీ ఎవరి పార్టీని వాళ్ళు గెలుపు మాదే అని చెప్పుకుంటారు, మేము బలంగా ఉన్నామని చెప్పుకోవడంలో తప్పులేదు. కానీ ఇక్కడ సర్వే ప్రకారం చూస్తే మాత్రం బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కే పరిమితమని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో బీఆర్ఎస్ గడ్డు పరిస్థితిలో ఉన్నట్టు అధిష్టాన నేతలు నిర్వహించిన సర్వేలో వెల్లడైంది. ఆ పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. అసెంబ్లీ ఎన్నికల నాటి పరిస్థితులతో పోలిస్తే ప్రస్తుతం పార్టీ గ్రాఫ్ మరింత పడిపోయినట్టు సమాచారం. బీఆర్ఎస్ పబ్లిక్ పల్స్ ఎలా ఉందో తెలుసుకునేందుకు ఇటీవల అధిష్టానం పలు సర్వేలు నిర్వహించింది. అందులో విషయాలు వెల్లడయ్యాయని తెలిసింది. లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానంలో గులాబీ పార్టీ మూడో స్థానానికే పరిమితమైందని, అందుకే పోటీ చేసేందుకు కారు పార్టీ అభ్యర్థులు వెనకడుగు వేస్తున్నారని చెప్పేసి క్లియర్గా ఇక్కడ అర్థమైపోయింది. ఆ విధ అదే ఆ వార్తని ప్రచురించడం కూడా జరిగింది. ఒక్క రిపోర్ట్లోనూ నో పాజిటివ్, ఏ ఒక్క రిపోర్ట్లోనూ ఏ ఒక్క సర్వేలోనూ పాజిటివ్గా ఏ ఒక్క సర్వేలోనూ పాజిటివ్గా రాలేదు బీఆర్ఎస్ పార్టీకి. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు సుమారు యాభై రోజులు మాత్రమే సమయం ఉంది. దీంతో పార్టీకి గ్రౌండ్ ఏ విధంగా ఉన్నదో తెలుసుకునేందుకు అధిష్టానంతో పాటు పోటీ చేసేందుకు ఆసక్తి ఉన్న నేతలు విడివిడిగా సర్వేలు చేయించుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్టీ పరిస్థితి మరింత దారుణంగా మారింది. అందులో వెల్లడైనట్టు టాక్. ఒక సర్వే రిపోర్ట్ మాత్రం బీఆర్ఎస్కు పాజిటివ్ రాలేదని, ఒక్క సర్వే రిపోర్ట్ కూడా బీఆర్ఎస్కు పార్టీకి పాజిటివ్గా రాలేదని కాంగ్రెస్ బీజేపీకి అనుకూలంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఖమ్మం ఖమ్మం, వరంగల్, నల్గొండ, భువనగిరి, మహబూబాబాద్, చావెల్ల, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, హైదరాబాద్, జహీరాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్, మహబూబాబాద్ ఇవన్నీ ఎక్కడ చూసినా సరే కాంగ్రెస్కి బీఆర్ఎస్కి అనుకూలంగా ఉంది. ఇప్పుడు మనం అనుకో చూడబోతున్నాము రాబోయే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బీజేపీ బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి పోటాపోటీగా ఉంటుందని చెప్పేసి అనుకోవచ్చు. ఇంతకుముందు చెప్పినట్టుగా త్రిముఖ పోటీ ఉందని చెప్పేసి మొన్న గత నాలుగు రోజులు ఐదు రోజుల క్రితం కూడా అనుకుంది. కానీ ఇప్పుడు చూస్తే త్రిముఖ పోటీ కాస్త ఇద్దరి మధ్య పోటీగా మారబోతుంది. ఎందుకంటే బీజేపీకి బలమా బీఆర్ఎస్ పార్టీ డౌన్ అవడంతో బీజేపీ పార్టీ బలం పుంజుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కామన్గా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కామన్గానే బలం ఎక్కువగానే ఉంటుంది. అందుకని అందుకోసమనే కాంగ్రెస్ పార్టీలకు ఎక్కువ వలసలు జరుగుతున్నాయి. గెలిచిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాకపోతే జెడ్పీ జెడ్పీ పర్సన్స్ కూడా చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ ఎలా ఉంటుందో ముందు ముందు ఈ విధంగా చూస్తే చాలా దారుణంగా ఉండబోతుంది. ఇక పార్టీ అధిష్టానం మాత్రం ఒక పెద్ద గుబులు మొదలైందని చెప్పుకోవచ్చు. ఫిరాయింపులపై ఉన్న దృష్టి పంట నష్టం పంట నష్టంపై లేదు. రైతులంటే ఎందుకు ఇంత చిన్న చూపు? పరిహారం ఇవ్వాల్సిందే మనసు మనసు రా పరిహారం ఇవ్వ ఇవ్వాలంటే మనసు రావట్లేదా? అన్నదాత సమస్యలపై బీఆర్ఎస్ పోరాటం, ప్రభుత్వంపై కేటీఆర్ ఫైర్. ప్రభుత్వంపై కేటీఆర్ ఫైర్ చేస్తున్నారు. రైతులంటే ఎందుకు ఇంత చిన్న చూపు? వీళ్ళేదో ప్రేమతో చూసినట్టుగా. ప్రభుత్వానికి పార్టీ ఫిరాయింపులపై ఉన్న శ్రద్ధ పంట నష్టంపై లేదని B R S working president B R K T R X వేదికగా ఫైర్ అయ్యారు. ప్రజాపాలన అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఫక్తు రాజకీయమేనా? పంటలు ఎండుతున్నా పంట పట్టించుకోవడం లేదు. నేడు వడగండ్లు ముంతెత్తిన కన్నెత్తి చూడటం లేదు. సీట్లు ఓట్లు పంచాయతీ తప్ప అన్నదాతలు ఆత్మహత్య చేసుకున్న ఆదుకోరా అంటూ సీరియస్ అయ్యారు కేటీఆర్ గారు. కేటీఆర్ గారు, మీరు ఈ మాట అనొచ్చు అసలు? ఒకప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీని అసలు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ లేకుండా చేస్తామని చెప్పేసి అన్నారు. టీడీపీని లేకుండా చే ప్రతిపక్ష పార్టీ అనేది మాకు ఎదురు లేకుండా చేస్తామని చెప్పారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని, జెడ్పీలని, లాస్ట్కి పంచాయతీలో ఉన్న ప్రెసిడెంట్లను కూడా మీ పార్టీలోకి లాక్కున్నారు. అది ఎలా లాక్కున్నారు, ఏం చేశారు అనేది ప్రజలందరికీ తెలుసు. ఈరోజు మీరు పార్టీ ఫిరాయింపులైన పార్టీలోకి వేరే వాళ్ళు చేర్చుకోవడం అనే మాట మాట్లాడటంలో ఎంతవరకు అది అసలు మీకు ఎలా మాట్లాడాలనిపిస్తుంది? గతంలో ఏం జరిగిందో మీకు అర్థం కాదు. వంద గొడ్లను తిన్న రాబందు కూడా ఒక గాలివానకు కూలిపోయినట్టుగా ఇప్పుడు పరిస్థితి మీకు అర్థమవుతుంది కదా. పది సంవత్సరాలు మీరు ఏం చేశారు? మీ పాలనలో ఎంతమందిని బెదిరించి తీసుకున్నారు? ఎంతమందిని ఎమ్మెల్యేలు, ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలు, ఎంసీ ఎమ్మెల్సీలను, ఎంతమంది పంచాయతీలో ఉన్న లాస్ట్ పంచాయతీ ప్రెసిడెంట్తో సహా మీ పార్టీలోకి తీసుకున్నారు. మరి ఈరోజు మీరు పార్టీ ఫిరాయింపులు చేసుకుంటున్నారు, వేరే పార్టీ నుంచి మా పార్టీలో తీసుకొచ్చుకుంటున్నారు మీరు మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని మీకు అనిపిస్తుంది? ఇంతకుముందు మీరు చేసిందే కదా ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీని మేము ఉంచము, టీడీపీ పార్టీని ఉంచము అని చెప్పేసి, అంటే రాష్ట్రంలో మాకు ఎదురు అంటూ ఏముంటుంది, మేమే ఉండాలి, అధిక అధికారంలో మేము ఉండాలి, ప్రతిపక్ష పార్టీ అంటూ ఏది ఉండకూడదు అని చెప్పేసి మీరు ఆ రోజు ఛాలెంజ్ చేసినట్టుగానే ప్రతి పార్టీలో నుంచి ఉన్న ఎమ్మెల్యేలను, గెలిచిన ఎమ్మెల్యేలు అందరినీ మీ పార్టీలోకి తీసుకున్నారు. సో ఇప్పుడు అదే జరుగుతుంది కదా.
మళ్ళీ ఎలా మాట్లాడుతున్నారు? ఒకసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోవాలి కదా. వందల ఎకరాలు ఉన్న వాళ్ళు బినామీల పేర్లతోటి దండుకున్నారు మీ ప్రభుత్వంలో. మీరు పది సంవత్సరాలు చేశారు కదా అధికారంలో, పది సంవత్సరాలు మీరు చేసింది ఏముంది? ఎకరాకు పదివేల నష్టపరిహారం వర్షాలతో నష్టపోయిన రైతుకు రైతులకు అందిస్తాం. బీఆర్ఎస్ నాయకులైన మొసలి కన్నీళ్లు, వారి హయాంలో అన్నదాతలను పట్టించుకున్నారా? వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అకాల అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల చొప్పున పరిహారం అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించారు. బుధవారం మీడియా సమావేశం సమావేశంలో మాట్లాడిన ఆయన, గత ప్రభుత్వం రైతులను పట్టించుకున్న పాలన ఆ పాపాన పోని పోలేదు, బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నారని దువ్వబట్టారు. నిజంగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన మాటల్లో హండ్రెడ్ పర్సెంట్ చాలా వరకు వాస్తవం ఉంది. రైతులను రైతుల రైతుల పక్షపాతి అని చెప్పుకున్న బీఆర్ఎస్ పార్టీ రైతులను అండ రైతులను చూపించేసి రైతులకు ఇస్తామన్న పంట నష్టమైన సరే వరద సమయంలో వర్షాల వల్ల కానీ, వడగళ్ళ వాళ్ళ వల్ల కానీ, గాలిదుమ్ముల వల్ల కానీ పంట నష్టపోయిన వాళ్ళకి ఎంతమందికి మీకు పరిహారం అంది, ఎంతమందికి మీరు ఇచ్చారు? అటు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి పంట నష్టపోయిందని చెప్పేసి కొన్ని కోట్లు లక్షలు వాళ్ళకి తగలబెట్టారే. చిన్న వచ్చే రైతులు, సన్నకారు రైతుల పరిస్థితి ఏంటని మీరు ఆలోచించారా? రైతు బంధు అసలు మీరు ఎవరికి ఇచ్చారు, ఎవరికి అందుతుంది, ఎవరికి ఎంత ఇస్తున్నారని చెప్పేసి మీరు ఏ రోజున ఆలోచించారా? కండిషన్స్ అప్లై. సికింద్రాబాద్ ఎంపీగా గెలిస్తే ఎమ్మెల్యే పదవి రిజైన్ చేస్తా, ఓడితే మినిస్టర్ మినిస్టర్ పోస్ట్ ఇవ్వాలి, కాంగ్రెస్ అధిష్టానికి నాగేంద్ర కండిషన్. అబ్బా, మొన్నటి వరకు చేరేటప్పుడు ఈయన ఏమన్నాడు? మొన్నటి వరకు పార్టీలో జాయిన్ అయ్యేంత వరకేమో ఎంత జాగ్రత్తగా, ఎంత ఏమంటారు ఇన్నోసెంట్గా కనిపించాడు. పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఏం చెప్తున్నారు చూసారా? ఆయన మినిస్టర్గా పోటీ చేస్తాడంట, కానీ ఓడిపోతే మాత్రం మంత్రి పదవి ఇవ్వాలండి ఆయనకి, అంటే డిమాండ్ చేస్తున్నాడు పార్టీని. ఆయన నిజంగా ఎవరి కోసం వచ్చినా, ప్రజల కోసమే వచ్చినా, ప్రజలకు సేవ చేయడం కోసం వచ్చినా, ఆయన స్వలాభం కోసం వచ్చినా ఇక్కడ మీకు అర్థమవుతుంది క్లియర్ కట్గా. రేవంత్ రెడ్డి గారు, మీరు పార్టీలో ఎవరైనా జాయిన్ చేసుకునేటట్టయితే వారు ఎలాంటి వారు, వాళ్ళు ఏమిటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఎలా ఎందుకు వస్తున్నారు, దేనికోసం వస్తున్నారు, నిజంగా ప్రజల కోసం పాలన కోసం వస్తున్నారా అనేది కూడా ఒకసారి మీరు చూసుకోవాలి. చేరిక టైం ఇక చూడండి ఇక్కడ ఇచ్చారు. చేరిక టైంలో సైలెంట్గా సైలెంట్ ఇప్పుడు షరతులు. ఆయన చేరేటప్పుడు ఎంత సైలెంట్గా ఉన్నారు అంటే ముందు పార్టీలో జాయిన్ చేసుకోవాలి కదా, పార్టీలో చాలా మందికి ఆయన కండిషన్స్ పెడితే ఎవరు జాయిన్ చేసుకోరు. సో ఆయన పార్టీలో చేరిన తర్వాత ఈ కండిషన్స్ అన్ని పెడుతున్నారు. చేరిక టైంలో సైలెంట్, ఇప్పుడు షరతు. అగ్రనేతల గ్రీన్ సిగ్నల్ కోసం పెండింగ్. ఎమ్మెల్యే తీరుపై కీలక నేతల పెదవిరుపు. మరి ఎవరైనా కామన్. ఇప్పుడు చేరేటప్పుడు ఎలా ఉన్నారు, ఆయన చేరి ఎన్ని రోజులైంది, అప్పుడే కాంగ్రెస్ పార్టీకి ఆయన ఒక మధ్య హుకుం జారీ చేసినట్టుగానే ఉంది. నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా గెలిస్తే, ఒకవేళ నేను ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తాడంట. లోక్సభ ఎన్నికల్లో ఓడిపోతే ఆయనకి మంత్రి పదవి ఇవ్వాలంట, లేకపోతే నేను పోటీ చేయను అని బెదిరిస్తున్నట్టే ఉన్నది కాంగ్రెస్ పార్టీని.
సికింద్రాబాద్ ఎంపీగా గెలిస్తే ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేస్తా, బాగానే ఉంది. కానీ ఇక్కడ చూడండి, ఓడితే మినిస్టర్ పోస్ట్ ఇవ్వాలి, అందులో ఓడిపోతే ఇక్కడ మినిస్టర్ పోస్ట్ ఇవ్వాలి. కాంగ్రెస్ అధిష్టానానికి నాగేంద్ర కండిషన్. మీ పార్టీ బలపడటానికి ఇతర పార్టీ నుంచి ఎమ్మెల్యేలని మీ దాంట్లో తీసుకుంటున్నాను, నేను గేట్లు ఎత్తేసాను, ఎవరైనా రావచ్చు, త్వరలోనే గేట్లు తీస్తున్నానని చెప్పేసి మీరు ఒక వ్యాఖ్యలు చేశారు. అదే క్రమంలోనే కొంతమంది ఎమ్మెల్యేలు మీ పార్టీలో జాయిన్ అవుతున్నారు. జాయిన్ చేసుకోండి, ప్రజల కోసం ప్రజల తరపున పనిచేసే వాళ్ళని ఎవరినైనా జాయిన్ చేసుకోండి. కానీ ఎమ్మెల్యేగా గెలిచారు, మీ పార్టీలోకి తీసుకున్నారు, ఓకే రైట్ బాగుంది. మళ్ళీ ఇప్పుడు ఈ కండిషన్స్ ఏంటి, దీనిపై మీరు కొంచెం దృష్టి పెట్టాలి. ఈరోజు ఈ రోజుల్లో ప్రజలు ఎవరు కూడా మౌనంగా ఎవరు లేరు, ప్రశ్నించే స్టేజ్కి వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించే పరిస్థితికి వచ్చారు. ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రతి ఒక్కరికి అన్ని సమాచారం అందుతూనే ఉన్నాయి. ఇంటి నుంచే సీఎం పాలన, అత్యవసరమైతే సెక్రటేరియట్కు రెగ్యులర్ ఫైల్స్ ఇంటి వద్ద క్లియర్, పాలన వ్యవహారంపై ఎప్పటికప్పుడు మానిటరింగ్, ఎలక్షన్స్పై మరింత ఫోకస్. ఆయనేమో ఫామ్ హౌస్లోంచి చేశారు, ఈయనేమో సొంత హౌస్లోంచి చేస్తా అంటున్నారు అనుకుంటున్నారా? కాదు, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఆయన ఇంటి లోక్సభ ఇక్కడ ఇచ్చారు చూడండి, లోక్సభ ఎన్నికల కూడా నేపథ్యంలో నిర్ణయం. సో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి తను ఇప్పుడు సెక్రటరియట్ కాదు, నా సొంత ఇంటి దగ్గర నుంచే నేను పాలన చేస్తా అని చెప్పేసి అనుకుంటున్నారు. అంతేగాని ఆ పోయిన గతంలో ఆయన ఫామ్ హౌస్లో చేశారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన ఇంటి నుంచి చేస్తున్నారని పాలన చేస్తారని మాత్రం ఎట్టి పరిస్థితులు అనుకోవద్దు. లోక్సభ ఎన్నికలకు కోడ్ కోడ్ ఉంది కాబట్టి దానికోసం అని చెప్పేసి ఆయన ఇంటి దగ్గర నుంచి చేస్తారు. అవసరమైతే సెక్రటరియట్కి వెళ్తా అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఇంటి నుంచే సీఎం పాలన, అత్యవసరమైతే సెక్రటరియట్కు, రెగ్యులర్ ఫైల్స్ ఇంటి వద్ద క్లియర్, పాలన వ్యవహారంపై ఇప్పటికప్పుడు మానిటరింగ్, ఎలక్షన్స్పై మరింత ఫోకస్. లోక్సభ ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున ఇటు ఇంటి నుంచే పాలన వ్యవహారాలు చూసుకునే ఆలోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్టు సమాచారం. నాలాలో నిర్మాణాలు, చెరువుల్లో విల్లాలు, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో యథేచ్ఛగా నీటి వనరుల అక్రమాలు ఆక్రమణలు, అన్ని శాఖల కుమ్మక్కుతో కొనసాగుతున్న ఆగడాలు, ఫిర్యాదు చేసినా పట్టించుకొని వైనం. ఆక్రమణపై ఫిర్యాదులు అందుకున్న చర్యలు తీసుకొని ఇలాంటి ఘటనలు కోకలలు. ఎందుకు తీసుకుంటారు చర్యలు? సామాన్యుడు బాధలు వాళ్ళకేం అవసరం? వాళ్ళ మంచి మంచి బంగ్లాలు, ఇల్లులు, పైన అప్స్టేర్స్, డూప్లెక్స్లు అన్నీ ఉంటాయి. సామాన్యుడికి ఏం అవసరం? వర్షం వస్తే మొత్తం ఈ నీళ్ళన్నీ పొలోని ఇళ్ళలోకి వచ్చేస్తాయి కదా. ఇప్పుడు హైదరాబాద్లో పరిస్థితి ఇప్పుడు మనకు మనకు తెలిసిందేం లేదు, మనకు తెలియనిది ఏమీ లేదు. చిన్న వర్షం వచ్చినా సరే చెరువును తలపిస్తాయి రోడ్లు. కారణం ఏంటి? డ్రైనేజీల మీద కూడా పెద్ద పెద్ద కట్టలు కడతారు, చెరువులన్నీ కూడా కబ్జాలకు గురై వాటి మీద విల్లాలు కట్టుకుంటున్నారు. అదే చెప్తున్నా, పటాన్ చెరువు నియోజకవర్గంలో ఏదుల నాగులపల్లిలో వద్ద పన్నెండు ఎకరాల వాగలకుంట చెరువులో ఒక్కసారి రెండు ఎకరాలు, మరోసారి ఎకరా ఆక్రమణకు ఆక్రమణలకు గురై చర్యలు తీసుకోవాలని నీటిపారుదల శాఖ ఇంజనీర్లకు ఫిర్యాదు చేసి రెండేళ్లు. ఎఫ్ఐఆర్ నూట నలభై తొమ్మిది బై రెండు వందల రెండు వేల ఇరవై రెండు అరవై నూట అరవై మూడు బై రెండు వేల ఇరవై కావస్తుంది. ఇప్పటికీ దీనిపై పోలీసుల శాఖ విచారణ కొనసాగిస్తున్నది. నాలాలు, చెరువులు అన్నీ కబ్జా చేసి పెద్ద పెద్ద విల్లాలు కట్టించుకుని అక్రమ కట్టడాలు కట్టించుకుంటారు కదా. సో అప్పుడు వర్షం వచ్చినప్పుడు ఏమైంది, రోడ్లన్నీ మునిగిపోతాయి, ఆ నీళ్ళన్నీ మన ఇళ్ళల్లోకి వచ్చేస్తాయి. బాధపడేది మనం. మనం కూడా గుర్తుంచుకోవాలి మిత్రులారా, ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఓట్ల కోసం మన దగ్గరకు వచ్చినప్పుడు మనం గట్టిగా స్టాండ్ తీసుకొని నిలదీయాలి పరిస్థితి ఏంటని. బాధ వచ్చినప్పుడే కాదు, ఆ బాధ ముందు రాబోతుందని మనకు ముందుగానే తెలుసు కాబట్టి దాని గురించి నిలదీయాలి. మనం ఎన్నుకున్న ప్రజ అధికారులను మనం నిలదీయకపోతే ఇంకెవరు నిలదీస్తారు? మనకు ఆ అధికారం ఉంది. అన్ని శాఖల కుమ్మక్కతో కొనసాగుతున్న ఆగడాలు కామన్, అన్ని శాఖలు కామన్గా అందరూ కుమ్మక్క అయిపోతారు. ఇప్పుడు ఈరోజు ఇన్ని ఎకరాలు కబ్జాకు గురై ఇన్ని ఎకరాల మీద పెద్ద పెద్ద విల్లాలు, పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకున్నారంటే దానికి కారణం ఏంటి? వీళ్ళందరికీ తాయిలాలు ముడుపులు అందుతున్నాయి కదా, వాళ్ళు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేది. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా సరే ఇటువంటి ఆగడాలను మీరు అరికట్టాలి కంపల్సరీ. ఎందుకంటే పరిస్థితులు ముందు ముందు ఇంకా దారుణంగా కాబోతున్నాయి. వచ్చే వర్షాకాలంలో అయితే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అసలు డ్రైనేజీలపైన లేకపోతే చెరువుల మీద ఆక్రమించిన వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలి. ఒక పక్క తాగడానికి నీళ్ళు లేక ఎండాకాలం వస్తే ఇబ్బంది పడతారు. చెరువులన్నీ కబ్జాలు చేస్తుంటే భూగర్భ జలాలను మొత్తం భూగర్భ జలాలు వనరులన్నీ ఇంకిపోతున్నాయి. పరిస్థితులు ఎలా ఉంటాయి? ముందు ముందు రోజులు ఇంకా దారుణమైన పరిస్థితులు రాబోతున్నాయి. కాబట్టి మీరు అధికారంలో ఉన్నప్పుడైనా ఇటువంటి ఆగడాలను మీరు అరికట్టాలి సీఎం రేవంత్ రెడ్డి గారు. దీనిపై మీరు దృష్టి సారించాలి. ప్రత్యేకమైన వీటికి సంబంధించిన వారి శాఖను ఆదేశించాలి. వాళ్ళు ఎటువంటి సీరియస్ యాక్షన్ తీసుకుంటేనే ముందు ముందు రోజులు ఎలాంటివి జరగవు. వర్షం వచ్చిందంటే హైదరాబాద్లో రోడ్డు దాటాలంటే చాలామంది వర్షాకాలం మనం చూస్తున్నాము, నాలాలు ఓపెన్ చేస్తుంటే అందులో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు, లేకపోతే వృద్ధులు, కూరగాయలకి వెళ్ళే మహిళలు, అందులో పడి చనిపోయిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. దీనికి కారణం ఎవరు? ఇలాంటి దానిపైన మీరు దృష్టి పెట్టాలి రేవంత్ రెడ్డి గారు. రాడిసన్ డ్రగ్స్ కేసులో చిక్కిన కీలక నిందితులు హైదరాబాద్కు చెందిన అబ్దుల్ రెహమాన్, ఢిల్లీకి చెందిన నరేంద్ర శివనాథ్ శివనాథ్ల అరెస్ట్. ఇద్దరు కలిసి మూడు నగరాల్లో దందా నిర్వహిస్తున్నట్లు గుర్తింపు. రేవంత్ రెడ్డి గారు, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన రాష్ట్రాన్ని డ్రగ్స్ నుంచి కాపాడాలి. చాలామంది చిన్నపిల్లలు డ్రగ్స్ను బారిన పడి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. చాలామంది తల్లిదండ్రులకి ఆత్మ శోభ మిగిలిపోతుంది. వాళ్ళు చాలా వరకు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు కాలేజీకి వెళ్ళిన పిల్లోడు వాడు చదువుకుంటున్నాడా, వ్యసనాలకు అలవాటు పడుతున్నాడా తెలియని పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఉన్నారు. ఇప్పుడు చదువుల కోసం పట్టణ పల్లెటూరు నుంచి పట్టణానికి వెళ్ళి చాలామంది పెద్ద పెద్ద కాలేజీలో చదువుకుంటున్నారు. అట్లా వెళ్ళిన పిల్లల పరిస్థితి ఏంటి అని చెప్పేసి తల్లిదండ్రులు భయాందోళనకు గురవుతున్నారు. మీరు కనుక మీ ఇప్పుడు మీరు పార్టీ మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ డ్రగ్స్ విషయంలో చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఒక్కసారి ఒక్కడినైతే గట్టిగా శిక్షిస్తే రెండోసారి ఎవరు కూడా ఇలాంటి డ్రగ్స్ దందా చేయడానికి భయపడేలాగా మీరు చేయాలి. ఇద్దరు కలిసి మూడు నగరాల్లో దందా నిర్వహిస్తున్నట్లు, మూడు నగరాల్లో దందా చేస్తున్నారంటే వీళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఎంత ఉంది, ఎంతమంది వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. డొంక లాగు తీగ లాగితే డొంకంతా కదులుతుంది రేవంత్ రెడ్డి గారు. దీనిపై మీరు గట్టి ఫోకస్ చేయాలి.
మన రాష్ట్రంలో డ్రగ్స్ డ్రగ్స్ అనేది వినపడకుండా చేయగలరు. అది మీరు చేస్తారని చెప్పేసి మాకు నమ్మకం. చాలా ఆశలు పెట్టుకుని వాళ్ళ పిల్లల్ని చదువుల కోసం నగరాలకు, పల్లె నుంచి నగరానికి పంపిస్తారు. అలా పల్లెటూరు నుంచి నగరానికి వెళ్ళిన పిల్లలు ఎటువంటి పరిస్థితుల్లో తిరిగి వస్తారో తల్లిదండ్రులకు తెలియని పరిస్థితి. కాలేజీకి వెళ్ళిన పిల్లలు ఎలా వస్తున్నారు అనేది కూడా పిల్లలకి చాలామంది తల్లిదండ్రులు చాలా భయంగా ఉంటుంది. ఈరోజు డ్రగ్స్ మహమ్మారి అనేది చాలా భయంకరమైనది అయిపోయింది. ఇలాగా కొనసాగితే ఫ్యూచర్ ముందు భావితరాలు మొత్తం డ్రగ్స్ బారిన పడే అవకాశం చాలా వరకు ఉంది. సో దీనిపై కఠినమైన నిర్ణయం తీసుకోండి రేవంత్ రెడ్డి గారు. ఒక్కడి కనుక డ్రగ్స్ కేసులో దొరికిన ప్రతి ఎవరైతే దందా చేస్తారో, ఎవరైతే డ్రగ్స్ని అమ్ముతారో, ఎవరైతే పిల్లలకి డ్రగ్స్ని అమ్ముతారో వాళ్ళ ఒక్కరిని పట్టుకొని గట్టిగా వాళ్ళకి శిక్షలు విధిస్తే నెక్స్ట్ ఇంకోటి భయపడాలి. ఆ రాష్ట్రంలో డ్రగ్స్ జోలికి వెళ్తే మా పరిస్థితి ఏంట్రా బాబు అనే విధానికి తీసుకురావాలి రేవంత్ రెడ్డి గారు మీరు.